సరళ వాళ్ళ ఇంట్లో అయితే నాగవల్లి దేవా మాట్లాడిన మాటలకు అన్నిటికీ ముందుగానే సరళాకే చెప్పుంటుంది. ఏమంటే మీరు దేవా నాగవల్లి మంచి వాళ్ళని మీరు అనుకుంటున్నారు, మీకు అసలు విషయం తెలిసిన రోజు మీరే బాధపడతారు. బాలరాజు మీ ఆయన్ని చంపలేదు అన్నది మాత్రం నిజము. ఇప్పుడు హరి లాయర్ హరి కూడా చెప్పాడు కదా బాలరా బాలరాజుని ఈ కేసులో ఉట్టి పుణ్యానికి ఇరికిచ్చారని, కానీ అసలు నేరస్తులు ఎవరో మీ కళ్ళకి ఇప్పుడు ఇప్పుడే నేను తెలుస్తానని చెప్పానని. ఇంకా దేవా నాగవల్లి అయితే బయటకైతే వెళ్ళిన తర్వాత కావేరి ఏం తెలియనట్టుగా వెళ్ళి అక్కడ నిలబడుకుంటుంది. అప్పుడు ఇంకా నాగవల్లి అయితే ఇంకా సడన్గా అక్కడికి వచ్చి వాళ్ళిద్దరు మాట్లాడుకునేది మొత్తం అయితే సరళ కూడా వినేస్తుంది. వినేసి తర్వాత అప్పుడు కావేరి దగ్గరకైతే వచ్చి అప్పుడు మీరు వినండి అని చెప్పానంటే వాళ్ళిద్దరు అయితే బయటకైతే వెళ్ళి చూసావు బావా నేను ఎలా ఇచ్చానో షాక్ అని చెప్పంటే ఇంకా దేవా కూడా దానిలో నాగవల్లిని పొగుడుతూ ఉంటాడు. ఈ లోపల కావేరి వెళ్ళి అక్కడ నిలబడుకుంటే నేను అప్పుడు ఇంకా దా నాగవల్లి నోటితోనే మొత్తం నిజమైతే బయట పెట్టేస్తుంది. అప్పుడు సత్యంని చంపి ఇప్పుడు నీ మొగుడిని ఎలా ఇరికిచ్చామో ఈ కేసులో నీకు తెలుసు కదా అంటే ఆ మాట వినంగానే ఇంకా సరళ అయితే అక్కడే కుప్పకూలిపోతుంది. అప్పుడు ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళి సరళతో అయితే అప్పుడు ఇప్పుడు చూసారు కదండి, మీ అంతటి మీరే ఈ నిజం విన్నారు కదా, చేసింది వీళ్ళేను, మీ ఆయన్ని చంపి ఆ నేరం ఎత్తి బాలరాజు మీద వేశారు, ఆ నిజం తెలుసు కాబట్టే మాకందరికీ మేము ఇలా ఉన్నాము, అదిగాక దేవ మంచివాడని చెప్పని మీరు అనుకుంటున్నారు, వాడు కడగట్టిన రాక్షసుడు, వాడు అందరినీ ఇలాగే మోసం చేస్తాడు అని చెప్పనని ఇంకా మొత్తం నిజమైతే నేను ఉషను కూడా కాదు ఆ కావేరి నేను వాడికి నేను లొంగలేదని చెప్పని ఇదంతా చేశాడు వదిన అని చెప్పనని మొత్తం నిజమైతే సరళతో చెప్పేస్తుంది. నిన్నటికి మొన్న కూడా నన్ను ఓడు బలాత్కారం చేయబోతే ఇంకా బాలరాజే జైలు నుంచి వచ్చి నన్ను కాపాడాడు. ఇప్పుడు బాలరాజు ఎక్కడ బయటకు వస్తే నన్ను నన్ను మిమ్మల్ని అందరినీ చంపేస్తాడు ఈ అని చెప్పనని దేవాన్ని బాలరాజు రానికుండా చేయాలని చెప్పని ఇదంతా కుట్ర చేస్తున్నాడంటే ఇంకా సరళ కూడా అయితే ఇదంతా నిజమేనా, సరే ముందు బాలరాజుని బెయిల్ మీద విడిపిద్దాం పద కావేరి అని చెప్పని తీసుకుని వెళ్తుంది.